ఉమ్మడి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయుల నియోజకవర్గాల ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికల నామినేషన్ల పరిశీలన ప్రక్రియ ముగిసింది. పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి మొత్తం వంద మంది నామినేషన్ వేయగా ముప్పై రెండు మంది నామినేషన్లు వివిధ కారణాల చేత ఎన్నికల రిటర్నింగ్ అధికారి తిరస్కరించారు. సరైన ఫార్మెట్లో ఉన్న అరవై ఎనిమిది మంది నామినేషన్లు ఆమోదం పొందాయి. ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించి మొత్తం పదిహేడు మంది నామినేషన్లు దాఖలు చేయగా ఒకరి నామినేషన్ తిరస్కరణకు గురైంది. పదహారు మంది నామినేషన్లు ఆమోదించారు. కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల మూడు నుండి పది వరకు నామినేషన్లు స్వీకరించారు. నామినేషన్ల పరిశీలన కలెక్టరేట్లోని ఆడిటోరియంలో నామినేషన్ వేసిన వారి సమక్షంలో నిర్వహించారు. అభ్యర్థులు నామినేషన్లు సమర్పించిన సందర్భంలో ఏవైనా లోపాలు ఉంటే గుర్తించి అభ్యర్థులకు షార్ట్ మెమోలు ఇచ్చి సరిచేసుకునేందుకు అవకాశం కల్పించామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి పమేలా సత్పతి తెలిపారు. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా కరీంనగర్ ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించి ఉపాధ్యాయ మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు నిన్న నామినేషన్లు పూర్తయినాయని చెప్పుకోవచ్చు. అయితే నిన్న మనం చూసుకున్నట్టయితే పట్టభద్రుల నామినేషన్ల స్థానానికి వంద మంది నామినేషన్లు దాఖలు చేశారు. అయితే వంద మందిలో ముప్పై రెండు నామినేషన్లు సరైన కారణాలు, సరైన పత్రాలు లేనందువల్ల తిరస్కరణ గురైంది. అయితే అరవై ఎనిమిది స్థానాలు అరవై ఎనిమిది స్థానాలకు సంబంధించి మాత్రము ఆ ఓకే అయినాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి పదిహేడు మంది నామినేషన్లు దాఖలు చేయగా అయితే పదిహేడు మందిలో ఒకరిది మాత్రం తిరస్కరణ గురైందని చెప్పుకోవచ్చు. అయితే సరైన పత్రాలు లేని ఎవరైతే ఉన్నారో అయితే సరైన ఫార్మాట్లో ఫిలప్ చేయకపోవడం కానీ, సరైన పత్రాలు లేకపోవడం కానీ ఇలాంటి కారణాల వల్ల కొందరిని అయితే తిరస్కరించినట్టు అయితే తెలుస్తున్నది. ప్రస్తుతానికి మనం చూసుకున్నట్టయితే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఆ ఉపాధ్యాయ మరియు పట్టభద్రుల స్థానానికి మాత్రం ఈసారి మాత్రం పోటీ ఎక్కువనే ఉంటుందని తెలుసుకోవచ్చు. అయితే ఆ వంద వందకు పైగా నామినేషన్లు వచ్చాయని చెప్పేసి అయితే ముందుగా భావించినప్పటికీ అయితే వంద నామినేషన్లు అయితే ఆ నిన్నటితో ముగిసాయి. అయితే వంద వంద నామినేషన్లో అరవై ఎనిమిది నామినేషన్లు మాత్రము ప్రస్తుతానికి నామినేషన్లు ఓకే అయినట్టు తెలుస్తున్నది. అయితే ఈ అరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ చేయడం మాత్రం ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే అత్యధికంగా ఆ పట్టభద్రుల స్థానానికి మాత్రం ఇక్కడ పాల్గొ పాల్గొంటున్నారని చెప్పి తెలుస్తున్నది. అయితే ఇక్కడ మనం పోటీ పరంగా చూసుకున్నట్లయితే బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంటుందని చెప్పేసి తెలుస్తున్నది. అయితే ఈసారి బీఆర్ఎస్ పోటీలో లేనందువల్ల అయితే బీజేపీ కాంగ్రెస్ కాకుండా ఇండిపెండెంట్ సభ్యులు కూడా వచ్చే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తున్నది. అయితే ఆ ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ తరఫున నరేందర్ రెడ్డి బరిలో ఉన్నారు. అయితే నరేందర్ రెడ్డి నామినేషన్ వేసిన సమయంలో మంత్రులు అతనితో రావడము, భారీ ర్యాలీ చేయడము, అదేవిధంగా ఆల్ఫోర్స్ కాలేజీ అధినేత కావడము, అయితే అతనకు అతనికి కాంగ్రెస్ సపోర్ట్ చేయడం ఒక వంతు అయితే, అయితే బీజేపీ కూడా అయితే సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉన్న అయితే బీజేపీ కూడా వచ్చే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తున్నది. అయితే ఓవరాల్ గా మనం చూసుకున్నట్టయితే పట్టభద్రుల స్థానానికి కానీ ఇటు ఉపాధ్యాయ స్థానానికి కానీ గట్టి పోటీ ఉంటుందని చెప్పేసి అయితే ఆ తెలుస్తున్నది. కెమెరామెన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, కరీంనగర్.